నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో కాంగ్రెస్ నేతలు గత కొద్ది రోజుల నుంచి కొంత మైండ్ గేమ్ మొదలు పెట్టారు అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. సో బీఆర్ఎస్ నేతలను ఇబ్బంది పెట్టేలా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కోమటిరెడ్డి బ్రదర్స్ ఈ బాధ్యతలు కాంగ్రెస్ పార్టీ అప్పగించింది అని చెప్పేసి కొంత స్పష్టంగా అర్థమవుతుంది. సో కోమటిరెడ్డి బ్రదర్స్ పదే పదే హరీష్ రావును కొంత ప్రశంసించడం మైండ్ గేమ్లో భాగంగానే కొంత అర్థం చేసుకోవచ్చు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. పార్లమెంట్ ఎన్నికలతో పాటు అయితే ముందు ముందు కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ఇబ్బందులు రాకుండా ఉండేందుకు కాంగ్రెస్ వేసిన ఎత్తుగడలో ఒక భాగంగానే కొంత హరీష్ రావును ప్రశంసలతో ముంచెత్తడం అనేది కొంత అభిప్రాయం వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి అయితే కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో హరీష్ రావు వాయిస్ను కొంత తగ్గించగలిగితే తమకు కొంత రాజకీయంగా వెసులుబాటు దొరుకుతుంది అన్న కారణము లేకపోలేదు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొంటున్న ఏకైక వ్యక్తిగా హరీష్ రావు ఉన్నటువంటి పరిస్థితి ఉంది అసెంబ్లీలో. సో గత కొన్ని రోజులుగా హరీష్ రావుపై కాంగ్రెస్ ఆట మొదలు పెట్టింది. హరీష్ రావును కొంత రియల్ లీడర్ అంటూ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా పొగిడినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అసెంబ్లీ సాక్షిగా సో కేసీఆర్ను ఏదైతే అసలైన వారసుడు హరీష్ రావు మాత్రమే అని కూడా ఆయన అన్నటువంటి పరిస్థితి ఉంది. సో కేటీఆర్తో పార్టీ నడపడం సాధ్యం కాదు అన్న కోమటిరెడ్డి హరీష్ రావుకు పార్టీ బాధ్యతలు అప్పగించాలి అని చెప్పేసి కూడా ఆయన కోరినటువంటి పరిస్థితి ఉంది. సో అలా కాకుంటే హరీష్ రావును తమ పార్టీలోకి రావాలని కూడా కొంత మరొకరు ఒక అడుగు ముందుకు వేసినటువంటి పరిస్థితి. ఆయనకు మంచి కొంత అవకాశాలు కాంగ్రెస్ లో దక్కుతాయి, బీఆర్ఎస్ లో ఉంటే ఎప్పటికీ సాధ్యం కాదు అని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్ గా మారాయి అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో అదే సమయంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా అదే స్థాయిలో హరీష్ రావును కొంత పొగిడినటువంటి పరిస్థితి అయితే ఆ ఉన్నటువంటి తీరైతే ఉంది. సో హరీష్ రావుకు పార్టీ పగ్గాలు అప్పగించి కొంత బీఆర్ఎస్ పార్టీని కాపాడుకోవాలి అంటూ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నేతలు కొంత సవాల్ విసురుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో వచ్చే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ మూడు ముక్కలుగా చీలిపోతుంది అని చెప్పేసి హరీష్ రావు, కవిత, కేటీఆర్ వేర్వేరు పార్టీలు పెడతారు అని చెప్పేసి కూడా కొంత కాంగ్రెస్ పార్టీ నేతలు, మంత్రులు జోస్యం చెప్తున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో కానీ ఇదంతా పార్లమెంట్ ఎన్నికల ముందు కాంగ్రెస్ మైండ్ గేమ్ లో భాగమేనని చెప్పేసి కొంత వ్యాఖ్యానించుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో హరీష్ రావు నోటికి కళ్ళెం వేయాలన్న ఆలోచనలోనే ఆ కాంగ్రెస్ పార్టీ కొంత స్పష్టంగా కనిపిస్తుంది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే ఎక్కువ మంది బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్లోకి వచ్చేందుకు కూడా ఈ ఆట ఉపయోగపడుతుంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు కొంత ఆలోచిస్తున్నట్టు కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో పార్లమెంట్ ఎన్నికల కోసమే ఈ రకమైనటువంటి మైండ్ గేమ్ మొదలు పెట్టింది అని అర్థం చేసుకున్నటువంటి బీఆర్ఎస్ నేతలు కూడా అందుకు ప్రతిగా కొంత ఆట మొదలు పెట్టారు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే రేవంత్ రెడ్డికి సంబంధించి మరొక ఏక్నాథ్ షిండే అవుతాడు అంటూ అయితే వారు కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో రానున్న రోజుల్లో రేవంత్ రెడ్డి నుంచి కొంత మరొకరు ముఖ్యమంత్రి ఆ పదవి తీసుకుంటారు అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీలో ఇప్పటికే పదే పదే వ్యాఖ్యానిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో అప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో కొంత కలిసి ఆ వేరు కంపెనీ పెడతారు అంటూ కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ నేతలు వ్యాఖ్యానం చేస్తున్నారు. సో ఇలా బీఆర్ఎస్ పై కాంగ్రెస్, కాంగ్రెస్ ను దెబ్బ తీసేందుకు కొంత బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఎలా ఉండబోతున్నాయి పార్లమెంట్ ఎన్నికల ముందు అని చెప్పేసి మనం కొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తుండండి హ్యాష్ ట్యాగ్.